నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. ఈ ధరిత్రి పైన తెగిపడిన ప్రతి చెట్టు ప్రకృతికి నిన్ను దూరం చేసేదే. మనిషి శ్వాసకు చెట్టే మాతృమూర్తి. ఆ మాతృమూర్తిని నరుక్కుంటే జగతికి ఇక మరణమే మిగులుతుంది. చెట్టుకు వాననిచ్చే ఆకాశం, ఆకాశానికి మబ్బులిచ్చే జలం, జలానికి ఆశ్రయం ఇచ్చే ధరిత్రి, ధరిత్రికి నీడనిచ్చే చెట్టు, ఇవన్నీ మనిషి కుటుంబ సభ్యులు. ఈ కుటుంబాన్ని కేవలం ఆర్థికంగా చూస్తూ ఆర్థికంగా దూరం పెడితే అమ్మ కనిపించని పసిబిడ్డలా, ఆకలి భరించలేని కడుపు మంటలా, పువ్వులు మాయమైన పుడమిలా, ప్రాణమే పారిపోయిన విధ్వంసంలా లోకం శూన్యమైపోతుంది. శోకం మాత్రమే మనకు మిగిలిపోతుంది. ధరిత్రి దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ధరిత్రి దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి మాట్లాడుతూ, ఈ చరాచర జీవకోటికి ఉన్నది ఒకే ఒక గ్రహం భూమి అని, దానిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. అధిక మొత్తంలో పచ్చని చెట్లు నాటడం వల్ల ఈ భూమిని మరియు నీటిని, గాలి లాంటి సహజ వనరులను సంరక్షించుకోవాల్సిన అవసరం ఉందని విద్యార్థులు అవగాహన చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Vice Principal Kumaraswamy, Academic Coordinator Doctor Balaraju, IQAC Coordinator Doctor Anil Kumar, NSS Program Coordinator Doctor Indira Nainadevi, Staff Club Secretary Doctor Vadnala Chandramouli, G Vijaya, Doctor Sabi Fatima, Doctor Anitha, B Sudha Madhuri, K Rajyalakshmi, V Srinivas, CH Ramesh, Parasuramulu, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేల తల్లి వందనమమ్మా, రతనాల తల్లి వందనమమ్మా, నేల తల్లి వందనమమ్మా.
రతనాల తల్లి వందనమమ్మా.